45 మంది ఒక పనిని 28 రోజుల్లో చేయగలరు. వారిలో 9 మంది వెళ్ళిపోతే మిగిలిన వారు పూర్తి చేయడానికి వారికి అదనంగా ఎన్ని రోజులు పడుతుంది? ఈ రూల్లో M1 D1 equal to M2 D2, ఈ కాన్సెప్ట్ అప్లై చేయండి. ఫస్ట్ గ్రూప్లో 45 మెంబర్స్ ఉన్నారు, 28 రోజుల్లో చేయగలరు. ఇందులోంచి 9 మెంబర్స్ వెళ్ళిపోయినారు. 45లోంచి 9 మెంబర్స్ వెళ్ళిపోతే మిగిలింది 36. ఈ 36 మెంబర్స్కి how many days, X days కనుక్కోండి. M1 D1 equal to M2 D2, దాన్ని సింప్లిఫై చేయండి. ఆ నైన్త్ టేబుల్ క్యాన్సిల్ చేయండి. 9 5s the 9 4s the 4 1s the 4 7s the 7 5s the 35 days కావాలి. నేను అడిగింది టోటల్ డేస్ కాదు, అదనంగా ఎన్ని రోజులు కావాలను. How many more days take to complete the how many more days. టోటల్గా ఇంతకుముందు 28 డేస్ ఉంది, ఇప్పుడు 35 డేస్ కావాలి. 35 డేస్లోంచి ఇనిషియల్గా ఉన్న 28 డేస్ చేస్తే ఎక్స్ట్రా డేస్ ఎన్ని అంటే 7 డేస్ కావాలి. Answer is the 2.